Eluru assembly నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన alla nani రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్లో అధికారం చేతులు మారింది, రాజకీయము రంగులు మార్చింది. కానీ ఏలూరులో మాత్రం రోజుకో మలుపు తిరుగుతోంది. ముఖ్యంగా వైసీపీ నుంచి బయటకు వచ్చిన కీలక నేతలు ఒక్కొక్కరుగా తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. చివరకు మాజీ డిప్యూటీ సీఎం alla nani కూడా సైకిల్ ఎక్కేందుకు సిద్ధమయ్యారు. దీంతో ఏలూరు జిల్లా రాజకీయాల్లో ఒక్కసారిగా అలజడి మొదలైంది. ఉండవల్లిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కలిసి ఆయన సమక్షంలో పార్టీలో కండువా కప్పుకోనున్నారు alla nani. కొద్ది నెలల క్రితం వైసీపీకి పదవులకు రాజీనామా చేసి రాజకీయాలకు దూరంగా ఉంటానంటూ ప్రకటించిన alla nani తాజా నిర్ణయంతో ఏలూరులో మరోసారి రాజకీయాలు హీటెక్కాయి. alla nani టీడీపీలో చేరికపై కొంతమంది వైసీపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆగ్రహంతో ఉన్నారు. ఆయన జాయినింగ్ను వ్యతిరేకిస్తూ వాట్సాప్ గ్రూపుల్లో వీడియో విడుదల చేశారు. ఈ నేపథ్యంలోనే పార్టీ ముఖ్య నేతలు ఉండవల్లి రావాల్సిందిగా టీడీపీ అధిష్టానం నుంచి పిలుపందింది. రాజకీయాల్లో అటో ఇటో ఏదో ఒక స్టాండ్ తీసుకోవాలి. కుదిరితే అధికార పక్షం, లేదంటే విపక్షం అన్నట్లుగా వ్యవహరించాలి. కానీ ఎటూ కాకుండా న్యూట్రల్గానో సైలెంట్గానో ఉంటే కష్టం. అదే విషయాన్ని లేటుగా గుర్తించిన alla nani సైలెన్స్ను బ్రేక్ చేయాలని డిసైడ్ అయ్యారు. కీలక అనుచరులతో మీటింగ్ పెట్టుకుని గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఏలూరు అసెంబ్లీ నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన alla nani రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పారు. అయితే వైసీపీకి రాజీనామా చేయటం చర్చనీయాంశమైంది. రాష్ట్రంలో ఇతర వైసీపీ మాజీలు ఇప్పటికే పవన్తో కలిసి జనసేనలో చేరిపోయారు.